ప్రేమ స్వరూపైన యేసుప్రభు నామములో సహోదరులు సహోదరులందరికీ వందనములు చెల్లిస్తూ ఈ దినము భాగం ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఇక మిమ్మల్ని దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. యోహాను సువార్త పదహైదవ అధ్యాయం పదహైదవ వచనం. ప్రభు ఇట్లు చెప్పుచున్నాడు, మిమ్మును నా స్నేహితులుగా చేయుటకే నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని. ఈ మాటలు కేవలము అపొస్తలులతోనే గాక నీతో నాతో చెప్పుచున్నాడు. పాపములోను అంధకారములోను జీవించుచున్న ఒక పాపి ఎలాగు దేవునికి స్నేహితుడు కాగలడు? నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నీ మీకు తెలియజేసి తిని అని ఆయన చెప్పాను. పరలోక దూతలకు సహితము మరుగు చేయబడిన మర్మములు సత్యములు ప్రతిదినము మనకు వెల్లడి చేయబడుట వలన లోకము సహితము మనము దేవుని స్నేహితులమని గుర్తించును. మనము దేవునితో నడుచుటకు ప్రారంభించి ఆయనతో మాట్లాడు రహస్యమును నేర్చుకొని ప్రతిదినము ఏదో ఒక క్రొత్తది ఆయన యొద్ద నుండి పొందుచున్న కొలది ప్రభు అయిన యేసుక్రీస్తు ఇవన్నీ మనకు బోధించును. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుండి ఇరవై ఏడో వచనం వరకు మరియు పదహారో అధ్యాయం పదిహేడో వచనంలో ఒకని గూర్చి చదువుచున్నాం. ఇతడు మూడు సంవత్సరములుగా ఆయనతోనే ఉండి ఆయన చేసిన అద్భుతములను చూచి ఆయన బోధలన్నీ వినినందున ప్రభుతో ఇట్లు చెప్పగలడు, నీ విషయము సమస్తము నేను ఎరుగుదును, ఎందుకంటే నీతోనే కదా నేనుంటిని, మాట్లాడి తిని భుజించి తిని మాట్లాడి తిని భుజించి తిని నిద్రించి తిని. అయినను ప్రభు ఏమనుచున్నాడు? సీమోను, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచినా గాని నరులు నీకు బయలుపరచలేదు. మత్తయి సువార్త పదహారు అధ్యాయం పదిహేడో వచనం. ముఖ్యంగా ఈ భాగంలో మనము దేవునితో నడుచుటకు ప్రారంభించి ఆయనతో మాట్లాడు రహస్యమును నేర్చుకొని ప్రతిదినము ఏదో క్రొత్తది ఆయన యొద్ద నుండి పొందుచున్న కొలది ప్రభు అయిన యేసుక్రీస్తు ఇవన్నీ మనకు బోధించును. ఇవన్నీ అనగా కొత్తవి మన ప్రభువు మనకు బోధించును. ఎడారిలో సెలయేరులో నుండి ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. ఫిలిప్పీ పత్రిక ఒకటో అధ్యాయం ముప్పై వచనం. దేవుడు నడిపే పాఠశాల చాలా ఖర్చుతో కూడుకున్నది.
అందులో నేర్పే పాఠాల భాష కన్నీటి భాషే. రిచర్డ్ బాక్స్టర్ అనే భక్తుడు అంటాడు, దేవా, ఈ యాభై ఎనిమిది సంవత్సరాలు నా శరీరానికి నువ్వు నేర్పిన క్రమశిక్షణ కోసం నీకు వందనాలు. బాధలను విజయగాథలుగా మార్చుకున్న ఎంతోమంది భక్తులలో ఇతడు ఒకడు. అయితే మన పరలోకపు తండ్రి నడిపే పాఠశాల ఇంకెంతో కాలం ఉండదు. క్షమించండి. కఠినమైన పాఠాలకు భయపడకూడదు. బుద్ధి చెప్పే బెత్తానికి బెదిరిపోకూడదు. వీటిని సంతోషంగా సహించి మహిమ డిగ్రీ పుచ్చుకోగలిగితే మన కిరీటం మరి ఎక్కువ శోభాయమానంగాను, మన పరలోకం మరింత మహిమాన్వితంగానూ ఉంటుంది. ప్రశస్తమైన పింగాణి పాత్రలను మూడుసార్లు కాలుస్తారు. కొన్నిటిని ఇంకా ఎక్కువసార్లు కాలుస్తారు. ఇంత వేడిని ఈ పాత్రలు ఎందుకు భరించాలి? ఒకటి లేక రెండు సార్లు కాలిస్తే చాలదా? అవును, మూడు సార్లు కాలిస్తేనే కానీ వాటి వివిధ వర్ణ సంకలనం పరిపక్వం కాదు. ఆ రంగులు వింత హంగులతో అవతరించి శాశ్వతంగా నిలిచిపోతాయి. మానవ జీవితంలో కూడా ఈ సూత్రాన్ని అనుసరించే మనం రూపుదిద్దుకుంటున్నాం. మన శ్రమలు మనలో ఒకటి రెండు సార్లు కాదు, ఎన్నోసార్లు రగులుతున్నాయి. దేవుని కృప వల్ల తద్వారా వచ్చిన రంగులు శాశ్వతంగా ఉండిపోతాయి. ప్రకృతిలోని అతి చక్కనైన పుష్పాలు విశాల మైదానాల్లో పూయవు. పదిలంగా ఉన్న నేల ఏ వైపరీత్యం వల్లనో చిన్నాభిన్నమై దేవుని స్వస్థతా శక్తి ఆ నేలపై ప్రసరించి నెర్రలు విచ్చిన భూమిపై జీవజలధారలు ప్రవహించి పచ్చని నాచు నేలపై పరుచుకుని తుషార బిందువులు అక్కడ నాట్యం చేసి రాత్రి నిశ్చలంగా ఉన్న వేళ దేవదూత నాటిన విత్తనాలు మొలకెత్తుతున్నాయి. ఆ దారిన వెళ్ళే చిన్న పిల్లలు ఆ పూలు కోసుకుంటారు. Thank you. Praise lord అందరికీ.